హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. కొన్ని కొన్నిసార్లు మనము నెక్కులు స్టిచ్ చేసిన తర్వాత షోల్డర్లు జాయింట్ చేయాల్సి వస్తుంది. షోల్డర్లు జాయింట్ చేసిన తర్వాత కొన్ని కొన్నిసార్లు నేను స్టిచ్ చేసి చూపిస్తా చూడండి, దూరపు కుట్టు పెట్టి చూపిస్తా, తర్వాత విప్పడానికి మళ్ళీ ఈజీగా ఉంటుంది కదా. ఇలానైతే స్టిచ్ చేస్తాం కదా, దాదాపుగా ఎక్కువ మట్టుకి అందరూ చేసే మిస్టేక్ ఇదే. అయితే ఇప్పుడు నాకు ఇది కరెక్ట్ వచ్చింది, కానీ కొన్ని కొన్నిసార్లు ఒకటి ఎక్కువ వస్తుండొచ్చు, ఒకటి తక్కువ వస్తుండొచ్చు. ఇలా చూడండి, ఇది ఎక్కువ ఇది తక్కువ, చూసిండ్రా? ఇట్లా రాకుండా రెండు ఈక్వల్గా ఉండాలి. మళ్ళీ ఇప్పుడు మనం కుట్టిన తర్వాత ఒకవేళ రెండు సేమ్ ఈక్వల్గా వచ్చినా కానీ ఈ పోగులు అనేటివి ఇక్కడ నెక్ దగ్గర షోల్డర్ దగ్గర ఇలా పోగులు బయటకు కనిపిస్తే ఎంత బాగా కనిపించదు కదా. అందు గురించి అని మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. మీకు ఎంతమందికి ఈ ఈ వీడియో అవసరం ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నెక్ అయితే నేను ఇక్కడ కట్ వర్క్ కర్వ్ అయితే ఇచ్చినానండి. ఇలా మీరు ఏ విధంగా నార్మల్గా స్టిచ్ చేస్తారో ఈ పట్టీ అనేది బయటకు ఉంచేటట్టు. ఇప్పుడు కరువు కాకుండా నార్మల్గా నెక్ వేసినా కానీ ఆ నెక్ అనేది టోటల్గా దాన్ని దగ్గరికి అనగబట్టి కుట్టకుండా స్టిచ్ చేసుకురాండి. ఒక కుట్టేయండి ఫస్ట్, ఇలా అటు సైడ్ ఈక్వల్గా పట్టుకొని ఇలా ఇది ఇలానే ఉంచేసుకొని ఇలా కుట్టు వేసుకురండి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేస్తాం కదా, ఇంకో స్టిచ్ వేసినప్పుడు మీకు ఈజీగా ఉండేటట్టు చెప్తున్నానండి. డైరెక్ట్ కూడా ఒకటేసారి ఇది ఫోల్డ్ చేసి డైరెక్ట్ కుట్టవచ్చు, మీకు ఈజీగా చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఈ ఎక్కడైతే మనకు షోల్డర్ దగ్గర మనం ఎంతైతే ఖర్చు పట్టుకున్నా అంత ఖర్చు అనేది మనకి ఇబ్బంది ఇబ్బంది అవుతుందండి. దేనికి అది కుట్టు వేసినాక మనకి షోల్డర్ దగ్గర ఇట్లా ఉబ్బెత్తు కనిపిస్తుంది కాబట్టి అది నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఈ కర్వ్ ఏదైతే ఉందో ఆ కర్వ్ అనేది ఈ షోల్డర్ దగ్గర మనకు పట్టి అనేది లోపలికి వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఇలా చేయండి. బోటిక్లో వాళ్ళు అందరూ ఇలానే ఇదే మాదిరిగా కుడతారండి. ఈ రకంగా స్టిచ్ చేసినట్టయితే మనకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. వీలైతే నచ్చితే ఇలా స్టిచ్ వేసుకోండి, లేదంటే అవసరం లేదు అని అంటే మాత్రం పక్కపెట్టండి. చూడండి, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువలు రాకుండా నీట్ ఫినిషింగ్తోనే తీయచ్చు. బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తే చూడండి, ఇక్కడ మాత్రం అస్సలు పోగులు అనేటి షోల్డర్ దగ్గర అస్సలు బయటకు కనిపించకుండానైతే స్టిచ్ చేయొచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.